Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో చూస్తున్నటువంటి ప్రతి ఒక్క సహోదరి సహోదరుడికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో మరి మీతో నేను కొన్ని విషయాలని పంచుకోవాలని దేవుని యొక్క వాక్యమును బట్టి మరి మీ ముందుకు వచ్చాను. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యము మనం ఆలోచించినట్లయితే నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా ఉన్నాడు. ఆయన మారనివాడు. ఆదాము కాలంలో ఎలాగైతే ఉన్నాడో, మోషే కాలంలో ఎలాగైతే ఉన్నాడో, యెషయా కాలంలో ఎలాగైతే ఉన్నాడో, ఈ కాలంలో కూడా ఆయన అలాగే ఉన్నాడు. ఆయన కార్యాలు మారనివి. ఆయన పలికినటువంటి మాట, ఒక విషయాన్ని మనం ఈ మధ్య గుర్తు చేసుకోవాలి. పలికినటువంటి మాట అంటే పలుకబడిన మాటయే మూల విత్తనం. పలుకబడిన మాటయే మూల విత్తనం. ఈ సృష్టిని చేశాడు ఆయన. ఈ సృష్టిని చేసినప్పుడు ఆయన ప్రతిదీ కలుగునుగాక కలుగునుగాక అని చెప్పాడు. గమనించండి, ఆది కాండంలో ఒకటో అధ్యాయంలో ప్రతిదీ కలుగునుగాక కలుగునుగాక అన్నాడు. ఆయన మాటను బట్టి భూమి నుండి ప్రతి విత్తనములు ఇచ్చు చెట్లు ఆయన మాట పలుకగా కలిగినాయి. మొదటగా విత్తనం ఆయన మాట. మొదటగా భూమిలో విత్తబడింది ఆయన మాట. గ్రహించాలి మీరు. మన హృదయము అనే భూమిలో కూడా ఆయన మాటని విత్తుతున్నాడు. ఆ భూమి సరైందిగా ఉన్నప్పుడు ఆ విత్తబడినటువంటి ఆ మాట ఫలించి ఎదిగి అభివృద్ధి చెంది ఫలించేటువంటి వృక్షముగా మన జీవితాలు కూడా ఉండబోతున్నాయి. గమనించాలి. అందుకనే నిన్న నేడు నిరంతరము ఒకటే రీతిగా ఉన్నటువంటి దేవుణ్ణి మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. మన జీవితాలు ఎప్పుడైతే సరైనటువంటి సారవంతమైన భూమిగా మన హృదయము మన జీవితము ఉంటుందో, ఆయన వాక్యము విత్తనముగా మనలో నాటబడినప్పుడు మనము కూడా తిరిగి వాక్యముగానే ఫలిస్తాం. గుర్తుంచుకోండి, భూమిలో ఒక ఒడ్ల గింజ పాతిపెట్టబడినప్పుడు, విత్తబడినప్పుడు తిరిగి అది ఒడ్లునే ఇస్తుంది. గోధుమ గింజని విత్తినప్పుడు తిరిగి గోధుమలనే ఇస్తుంది. మనలో వాక్యం అనే విత్తనము మన హృదయంలో విత్తబడినప్పుడు వాక్యము తిరిగి మరలా తిరిగి వస్తుంది. అందుకని మన హృదయములో వాక్యం ఉండాలి. ఆ వాక్యము మన జీవితాల్లో ఎన్నో కార్యాలు చేస్తుంది. కానీ మనం మర్చిపోతున్నాం. నా జీవితంలో నేను ఎన్నో సందర్భాల్లో వాక్యాన్ని అశ్రద్ధ చేస్తూ పట్టించుకోకుండా తిరిగినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కానీ దేవుడు ఆయన ప్రజలని ఎన్నడూ విడిచిపెట్టడు. ఏదో ఒక విధంగా ఆయన యొద్దకు నడిపిస్తాడు. ఆయన గురించి తెలియపరుస్తాడు. ఆయన విలువను మనకు తెలియపరుస్తాడు. ఎప్పుడైతే నేను అలా గ్రహించానో, గ్రహించగలిగానో, ఆ వాక్యము యొక్క విలువను నేను తెలుసుకోగలిగానో, అప్పుడు నేను కూడా ఒక విత్తనముగా నేను కూడా ఒక విత్తనముగా నేను కూడా ఒక విత్తనముగా భూమిలో వేయబడుతున్నాను. అంటే ఏంటి? దేవుడు ఆయన మాట పలికినప్పుడు, అంటే అది వాక్యం. ఆయన నోట నుండి వచ్చేటువంటి ప్రతి మాట వాక్యం, అది జీవం. పలికినప్పుడు నాలో నాటబడుతుంది. తిరిగి ఏదైతే నాటబడుతుందో తిరిగి అదే వస్తుంది. ఇప్పుడు నాలో ఉన్నదేంటి? వాక్యం. అదే వాక్యమును నేను పలికినప్పుడు ఎదుటివారి పట్ల తిరిగి మరలా అవే వస్తాయి. అర్థం చేసుకుంటున్నారని అనుకుంటూ ఉన్నాను. గమనించండి, ప్రతి ఒక్కరు కూడా వాక్యాన్ని మాత్రమే కలిగి ఉండండి. దేవుడు ఎప్పుడు మనతోనే ఉన్నాడు. యెషయాతో ఉన్న దేవుడు మనతోనే ఉన్నాడు. మోషేతో ఉన్న దేవుడు మనతోనే ఉన్నాడు. నోవాహుతో ఉన్న దేవుడు మనతోనే ఉన్నాడు. ఈ కాలంలో, భయంకరమైనటువంటి కాలంలో నుండి మనల్ని రక్షించడానికి ప్రభువు ఆయన ఉన్నతమైనటువంటి ఆ స్థానాన్ని విడిచి ఈ లోకానికి వచ్చి మన కొరకు ఆయన యొక్క శరీరమును, మన కొరకు ఆయన యొక్క రక్తాన్ని ధారపోసి శరీరం మన మన కొరకు నలగొట్టబడింది. ఎన్నో అవమానాలు, అవన్నీ మనయే. అవమానం మనదే, శిక్ష మనదే, ఆ బాధ మనదే, ఆ రోగము మనదే. మొత్తం అన్నీ ఆయనే తీసేసుకొని ఏం చేశాడు? మనకు సంతోషాన్ని ఇచ్చాడు. మనకి చాలా స్వేచ్ఛ జీవితాన్ని మనకి దేవుడు ఇచ్చాడు. చూడండి, ఆయన మన పట్ల ఎంత ప్రేమను కలిగి ఉన్నాడు. మొదటిగా ఆయనని మనం ప్రేమించడం కాదండి, గుర్తుపెట్టుకోవాలి. చాలామంది అదొక తప్పైనటువంటి ఆలోచనలో చాలామంది జీవిస్తున్నారు. మనం ఆయనని ప్రేమించడం కాదు, మనల్ని చూసి ఆయనే మొదటిగా ప్రేమించాడు. ఆయన ప్రేమకి మనం ఏమిచ్చి వెలగట్టగలం? గుర్తుపెట్టుకోండి. అనేకులకు మీరు కూడా వాక్యాన్ని తెలియపరిచి రక్షణలోకి నడిపించాలని అనేకమైనటువంటి విషయాలతో మరి ఇంకొక వీడియోతో మీ ముందుకు రావాలని ఆశిస్తున్నాను. Praise the Lord.